పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి కొన్నేళ్లే అయింది. ప్రపంచం అప్పుడప్పుడే శాంతిని చూస్తోంది. కానీ తెర వెనుక అమెరికా ఒక భయంకరమైన ప్లాన్ సిద్ధం చేస్తోంది. అదేంటో తెలుసా? ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన చైనాపై అణుబాంబులు వేయడం. అవును, మీరు విన్నది నిజమే. ఈ షాకింగ్ కథ గురించి చాలా మందికి తెలియదు. ఇంతకీ అమెరికా ఎందుకా నిర్ణయం తీసుకోవాలనుకుంది? ఆ తర్వాత ఏమైంది? ఈ రోజు మనం చరిత్రలోని ఆ చీకటి అధ్యాయం గురించి తెలుసుకుందాం. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో రెండు పెద్ద శక్తులు మిగిలాయి, అమెరికా మరియు సోవియట్ యూనియన్. వీరిద్దరి మధ్య కోల్డ్ వార్ మొదలైంది. ఇది ఆయుధాలతో చేసే యుద్ధం కాదు, సిద్ధాంతాలతో చేసే యుద్ధం. అమెరికా ప్రజాస్వామ్యాన్ని నమ్మితే సోవియట్ యూనియన్ కమ్యూనిజాన్ని వ్యాప్తి చేయాలని చూసింది. సరిగ్గా ఇదే సమయంలో చైనాలో ఒక పెద్ద మార్పు వచ్చింది. అక్కడ ఎన్నో ఏళ్లుగా సివిల్ వార్ జరుగుతోంది. ఒకవైపు అమెరికా మద్దతిస్తున్న నేషనలిస్ట్ పార్టీ, దానికి నాయకుడు చాంగ్ ఖై హెక్. మరోవైపు మావో జెడాంగ్ నాయకత్వంలోని కమ్యూనిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ యుద్ధంలో కమ్యూనిస్టులు గెలిచారు. మావో జెడాంగ్ చైనాను ఒక కమ్యూనిస్టు దేశంగా ప్రకటించాడు. చాంగ్ కై షెక్ తన మనుషులతో కలిసి తైవాన్ దీవికి పారిపోయాడు. ఈ విషయం తెలియగానే అమెరికా ప్రభుత్వానికి కంటిమీద కునుకు లేకుండా పోయింది. ఎందుకంటే అప్పటికే సోవియట్ యూనియన్ ఒక పెద్ద కమ్యూనిస్టు శక్తిగా ఉంది. ఇప్పుడు జనాభా పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన చైనా కూడా కమ్యూనిస్టు దేశంగా మారింది. చైనా ఇలా మారితే దాని పక్కనే ఉన్న కొరియా, వియత్నాం, ఆ తర్వాత ఆసియాలోని దేశాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కమ్యూనిస్టు దేశాలుగా మారిపోతాయి అని అమెరికా భయపడింది. ప్రపంచంలో సగం కమ్యూనిజం కిందకి వెళ్లిపోతుందని ఆందోళన చెందింది. ఈ కమ్యూనిజం వ్యాప్తిని ఎలాగైనా ఆపాలని అమెరికన్ జనరల్స్ సీక్రెట్ ప్లాన్స్ వేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధం హీరో అయిన జనరల్ డగ్లస్ మెకార్థర్ లాంటి వాళ్లు మనం ఎంతకైనా తెగించి చైనాను ఆపాలి అని వాదించారు. మొదటి ప్లాన్ ఏంటంటే చైనా తీర ప్రాంతాలపై దాడి చేసి తైవాన్లో ఉన్న నేషనలిస్టులతో కలిసి మావో ప్రభుత్వాన్ని కూల్చేయడం. కానీ కొంతమంది అధికారులు ఇంకో అడుగు ముందుకేశారు. ఇంత కష్టపడడం ఎందుకు? మనకి నాలుగేళ్ల క్రితం జపాన్పై వాడిన అణుబాంబులున్నాయి కదా, చైనాలోని ముఖ్యమైన నగరాలపై కొన్ని అణుబాంబులు వేస్తే కమ్యూనిజం అక్కడితో ఆగిపోతుంది అని ఒక భయంకరమైన ఆలోచన చేశారు. అణుబాంబులతో దాడి చేయడానికి అమెరికా దాదాపు సిద్ధమైంది. మరి ఎందుకు ఆ ప్లాన్ని అమలు చేయలేదు? దీనికి రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటి కారణం అమెరికా ప్రజలు. వాళ్ళప్పుడే ఒక భయంకరమైన ప్రపంచ యుద్ధం చూశారు. లక్షల మంది చనిపోయారు. మళ్లీ ఇంకో పెద్ద యుద్ధంలోకి వెళ్లడానికి వాడు సిద్ధంగా లేరు. శాంతినే కోరుకున్నారు. రెండవది ఇంకా ముఖ్యమైన కారణం సోవియట్ యూనియన్. ఒకవేళ అమెరికా చైనాపై దాడి చేస్తే సోవియట్ యూనియన్ ఖచ్చితంగా చైనాకు మద్దతుగా యుద్ధంలోకి దిగుతుంది. అప్పుడు మొదలయ్యేది మామూలు యుద్ధం కాదు, అణుబాంబులతో జరిగే మూడవ ప్రపంచ యుద్ధం. ఆ వినాశనాన్ని ఊహించుకోవడానికే ప్రపంచం భయపడింది. ఈ రిస్కులను చూసి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ ఆ ప్లాన్ను రద్దు చేశారు. దాడికి సిద్ధంగా ఉన్న విమానాలను వెనక్కి పిలిపించారు. అలా ప్రపంచం ఒక పెను ప్రమాదం నుండి బయటపడింది. ఒకసారి ఆలోచించండి, ఒకవేళ ఆ రోజు అమెరికా ఆ నిర్ణయం తీసుకొని ఆ ప్లాన్ అమలై ఉంటే ఈ రోజు మనం చూస్తున్న ప్రపంచపటం, దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా వేరే విధంగా ఉండేవి. చరిత్రలో ఇలాంటి ఒకవేళ అలా జరిగి ఉంటే అని అనిపించే ఎన్నో సంఘటనలుంటాయి. ఇది అలాంటి వాటిల్లో ఒకటి. ఈ వీడియో మీకు నచ్చిందా? చరిత్రలోని ఈ తెలియని కథ గురించి మీ అభిప్రాయం ఏమిటో కింద కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.